మీ పేరు?
నా పేరు కెంబూరు కృష్ణ అండి, విజయవాడ సార్.
ఏం చేస్తుంటారన్న?
నేను బైక్ మెకానిక్, మధురనగర్లో బైక్ మెకానిక్ చేస్తాను.
బైక్ మెకానిక్ అన్న. ఓకే ఓకే అంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తున్నారు, ఐదేళ్ళు అయిపోవచ్చింది. ఈరోజు నేను మంచి చేసి ఉంటే నాకు ఓటేయండి, నేను మహిళలకు పథకాలన్నీ ఇచ్చాను, ఐదేళ్ళ నుంచి కూడా ఎన్నో లక్షల కోట్లు ఖర్చు పెట్టానని చెప్పి మాట్లాడుతున్నారు. మరి నిజంగా ఆయన ప్రభుత్వం ఎలా అనిపించింది, ఏం చెప్తారా?
ఇంత చెత్త ప్రభుత్వం ఏం చూడలేదండి. ఇవాళ బియ్యం గట్ట చూడండి ఎంత రేటు ఉందో, పదిహేను పద్నాలుగు వందలు పదమూడు వందలు బియ్యం గట్ట ఇవాళ పదిహేడు వందలు అయింది. నూనె ప్యాకెట్ డెబ్బై రూపాయలు ఉండే నూనె ప్యాకెట్ నూట యాభై రూపాయలు అయింది. కరెంటు బిల్లు, నీటి ఛార్జీలు, చెత్త పన్ను, ఇవన్నీ కూడా జనాల మీద మోపి ఏదో కొంతమందికి ఇచ్చి పథకాలు అని చెప్పుకుంటే ఎవరు నమ్మేదచ్చలేరు. ఈయనకి వచ్చే ఎలక్షన్లో బుద్ధి చెప్పడానికి జనాలంతా కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నా.
అంటే ఈరోజు నేనే గతంలో ఇలాంటి పథకాలు ఎందుకు ఇవ్వలేకపోయారు, నేను ఇస్తున్నాను కదా అని చెప్పి మాట్లాడుతున్నారు.
ఇంతకుముందు ప్రభుత్వాలు కూడా ఇచ్చినాయి కండి, ఎందుకోలే అన్నీ ఇచ్చినాయి. మనిషి చచ్చిపోతే రెండు వేలు అని, రెండు లక్షలని అన్ని పథకాలు ఉన్నాయి. ఈ పథకాలు అని చెప్పి ఏ కరెంటు బిల్లు లింకులు పెట్టి వీళ్ళే కరెంటు బిల్లు పెంచేస్తారు. ఆ కుటుంబాలకి వీళ్ళే కరెంటు బిల్లు లింక్ పెట్టి మీకు కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది తీసేస్తున్నారు, ఇంటి పన్ను వస్తుందని తీసేస్తున్నారు, అన్నీ వీళ్ళే చేస్తున్నారు. ఎవరో నామమాత్రంగా అందుతున్నాయి. ఇదివరకు కంటిన్యూగా అందరికీ అందేది, ఇవన్నీ పెట్టేవారు కాదు, కరెంటు బిల్లు కానీ ఇవన్నీ కానీ లింక్ పెట్టేవారు కాదు. కానీ నేను ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఈ లింకులు పెట్టి వాళ్ళని కట్ చేసేసి నీ కరెంటు బిల్లు వస్తుంది, ఇంటి పన్ను వస్తుంది అని చెప్పి చాలా వరకు కూడా కోతలు పెట్టాడు. కోతలు పెట్టింది కాక ఇవాళ నిత్యావసర సరుకులు చూడండి, బియ్యం గట్ట వెయ్యి రూపాయలు ఉండేది, ఇవాళ పదిహేడు వందలు పద్దెనిమిది వందలు. నిత్యావసర సరుకులు మధ్యతరగతి వాళ్ళు ఎవరు కొనలేము మాలాంటి వాళ్ళం. ఇవాళ ఎంత బియ్యం గట్ట, ఎంత నూనె ప్యాకెట్, అన్ని ఐటమ్స్ కూడా నువ్వు పెరిగేసావు. పెట్రోలు ఇవాళ రా దేశంలోనే ఇక్కడ ఉన్న పెట్రోల్ ధర ఎక్కడా లేదు. అన్నీ కూడా అబద్ధాలు మాటలు మాట్లాడి గెలిచి మీకు మేలు చేస్తానని చెప్పి అందరం కూడా నెత్తిన చెయ్యేసి ఇవాళ పార్కులు కూడా చూస్తుంటే సచివాలయాలు కూడా తాకట్టు పడే స్థితికి తీసుకెళ్ళిపోయాడు. డెవలప్మెంట్ లేదు, పిల్లల భవిష్యత్తు లేదు, పిల్లలకు ఉద్యోగాలు అన్నాడు, ఉద్యోగ క్యాలెండర్ అన్నాడు. ఇవన్నీ చెప్పడం మాయ మాటలు చెప్పడం తప్ప ఈసారి నమ్మే పరిస్థితిలో లేదు. ఆయన గద్దె దింపడానికి జనాలంతా ఫిక్స్ అయిపోయారు. ఇంకా ఓటు ఓటమి ఒకటే కరెక్ట్. ఎప్పుడైతే ఇంకా పోలింగ్ స్టార్ట్ అయిందో ఈ పతనం స్టార్ట్ అయింది కూడా తెలియజేస్తున్నాం.
అంటే ఈరోజు మళ్ళీ గెలిస్తే పన్నెండు లక్షల వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తాను యువతకి, నేను వైజాగ్ని రాజధాని చేస్తాను, వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎలా అనిపిస్తుంది అన్న?
ఇప్పుడు దాకా ముఖ్యమంత్రి కాదే ఏంటైనా, ఐదేళ్ళు ముఖ్యమంత్రి కండి. ఎప్పుడు చెప్పాడు మూడు రాజధానులని, ఏం చేశాడు? చిన్న ఇటుకే లేకపోయాడు. మళ్ళీ మాయ చెప్పి మధ్య చెప్తాకి చేయడం తప్ప ఒక రాజధాని కట్టలేడు. ఒక ఇటుకే లేనోడు మూడు రాజధానులు కడతా నమ్మాలిగా మేము, నమ్మశక్యంగా ఉండాలిగా. అంత తెలివితేటలు ఎవరు లేరు కదా, అందరికి తెలుసు. ఇవాళ జనరేషన్ అంతా తెలుసు, రాజకీయం తెలుసు. ఇవాళ పిచ్చోళ్ళు చేద్దాం అంటే అలాగా ఒక్కసారి నమ్ముతాం, ఇంక పద్దాక నమ్మం కదా.
అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పిఠాపురంలో పోటీ చేస్తున్నారు అనగానే ఒక మహిళ చేతిలో ఓడిపోవటానికి సిద్ధంగా ఉన్నాడు పవన్ కళ్యాణ్ అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు, ఏం చెప్తారు?
ఏంటంటే అన్ని ఎదుర్కోలేక ఇవన్నీ ఆడంగి మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఆడపిల్ల అయితే మగపిల్లలు అంటే అంతా సమానమే కదా. పోటీ మేము అక్కడ పిఠాపురంలో ప్రకటించాము, మేము గెలుస్తాక సిద్ధంగా ఉన్నాం లక్ష మెజార్టీతో. ఎక్కడైతే ఉంది పోటీ అనేది ఎక్కడే ఉంటుంది కదా. జగన్మోహన్ రెడ్డి విజయవాడలో ఏమనండి, సెంట్రల్ మా బోండమ్మ మీద వేయండి, లక్ష మెజార్టీతో బోండమ్మ గారిని గెలిపి చూపిస్తాం మేము జనసేన TDP తరపున.
చెప్పుకుంటాం. ఇవన్నీ ఎవరెక్కడ బలంగా ఉన్నారో అక్కడ వేసుకుంటాం, అక్కడ మాకు ఆదరణ ఉంది అక్కడ వేస్తాం, తప్పే ఉంది దాంట్లో.
అదే అంటే ఇప్పటివరకు చూసాం సిద్ధం అంటూ ఫ్లెక్సీలు వేయించి, నాకు కళ ఉందని ఫ్లెక్సీలు వేయించి, అంటే ఈరోజు మళ్ళీ మేమంతా సిద్ధంగా ఉన్నాము, ఈ నెల ఇరవై ఏడు నుంచి బస్సు యాత్ర చేయబోతున్నాం అని చెప్పి ఇలాంటి
చేద్దాం. చెప్పండి. జనా జనాలంతా కూడా సిద్ధంగా ఉన్నారండి ఓడించడానికి. జనాలంతా సిద్ధంగా ఉన్నారు. ఆయన సిద్ధంగా ఉండడం కాదు, జనాలు ఉన్నారు సిద్ధంగా. ఎప్పుడు దింపేద్దాం రా బాబు, ఇదేంటి అసలు మా పిల్లల భవిష్యత్తు లేదు, అసలు డెవలప్మెంట్ లేదు, రోడ్లు లేవు, గుంటల రోడ్లు, పిల్లల భవిష్యత్తు పాడైపోయింది, వాళ్ళకి ఉద్యోగాలు లేవు, ఎక్కడికో పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు అని బాధపడుతున్నారు. సిద్ధంగా ఉన్నారు జనాలు. ఎప్పుడు ఎలక్షన్ పెడతారు ఎప్పుడు అనేది సిద్ధంగా ఉన్నారు ఓడిడాకి.
అంటే ఈరోజు పెత్తందారులందరూ ఏకమయ్యారు, నేను పేదోడి పక్షాన్ని పోరాడుతున్నాను అని చెప్పి మాట్లాడుతున్నారు.
బా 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 అసలు చెప్తుంటే అసలు ఎంత కోటేస్తారండి. వాళ్ళ దేశం ఉన్నవాడారంటే జగన్మోహన్ రెడ్డి. ఇవాళ కబుర్లు చెప్తున్నాడు, సల్లబులు కబుర్లు, ఎవరు తెలియండి ఈ రాజకీయాలు. ఇవాళ ధనవంతుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నోడు ఎవరు కాదు. ఈ ప్రజల కోసం ప్రజల కోసం ఈ పొత్తులు అనేది కలిసినాయి. జనసేన, TDP, టీ బీజేపీ కలవడం ఏంటంటే ప్రజల కోసం. ప్రజలు నాశనం అయిపోతున్నారు, ఇక్కడి నుంచి రాష్ట్రాలు వదిలి పారిపోతున్నారు, దానివల్ల కలవడం కోసమే ఇవన్నీ కూడా మూడు పొత్తులు కలవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఒక మెట్టు తెగ్గడం జరిగింది జనాల కోసం అని తెలియజేస్తున్నా.
ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేదాన్ని?
ఎన్నికలంటే జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవాలంటే చాలా కష్టం అండి. ఇవాళ కోట్లు గుమ్మరించేటట్టు ఉన్నారు వాళ్ళు. ఒక ఏరియాకి వచ్చి ఒక సెంటర్ నియోజకవర్గం డెబ్బై కోట్లు ఎనభై కోట్లు ఖర్చు పెట్టే స్థాయిలో ఉన్నారు. ఎందుకంటే మద్యంలో బాగా సంపాదించేశారు, ఇసుకలో సంపాదించేశారు, అన్ని విధాల పిచ్చి మందు అమ్మేసి ఎంతమంది ప్రజల జీవితాలు నాశనం చేశారండి. వీళ్ళు ఇలా కాదు, జనాలు ఫిక్స్ అయిపోయారు. ఇంకా ఇది కూడా మళ్ళీ ఇంకోసారి జనాలు కూడా నేను ఒకటే చెప్తున్నా, మీరు తప్పు చేసి జగన్మోహన్ రెడ్డికి ఇంకోసారి ఓటేశారా మనమంతా కూడా పాతాళం పడిపోయినట్టే, మన పిల్లల భవిష్యత్తు పాడైపోయినట్టే. మీరంతా అర్థం చేసుకుని ప్రజలారా, ఒక్కసారి మాత్రం అంటాడు వెయ్యి మాకండి, అన్ని అబద్ధాలే. ఈ ఐదేళ్ళలో ఏం కట్టాడో చెప్పండి. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో జనసేన TDP హయాంలో దుర్గగుడి ఫ్లైఓవర్ అవచేస్తాం, తర్వాత బెన్సర్ దగ్గర రెండు ఫ్లైఓవర్లు అవచేస్తాం, మధురనగర్లో ఫ్లైఓవర్ అవచేస్తాం, మేము చెప్పుకుంటాం, సింగనగర్లో లో బ్రిడ్జ్ అవచేస్తాం. ఈ ఐదేళ్ళలో ఏం చేశాడు? అమరావతి కట్టాం, సెవెంటీ పర్సెంట్ అమరావతి కట్టాం, రాజధాని కట్టాం, పోలవరం ప్రాజెక్ట్ సెవెంటీ పర్సెంట్ అవచేస్తాం. నువ్వేం కట్టాడు ఒకసారి చెప్పమానండి. ఇవన్నీ జనాలు తెలుసు కదా, ఏం లేదు, తొల్లబొల్లు మాటలు తప్ప ఏం లేదు. ఓడించడానికి జనాలంతా సిద్ధంగా ఉన్నారు. ఇవాళ సిద్ధం పోస్టర్లకి డబ్బులన్నీ ఎవరేయండి అయ్యి? ఎంత డబ్బు ప్రజాధనం వృధా చేశాడండి. మళ్ళీ సిద్ధం అంట, మరి మీటింగ్లకి ఇవన్నీ కూడా ప్రజాధనం వేస్ట్ చేశాడు, డబ్బులు లేవని. ఇవాళ రాజీవ్ గాంధీ పార్క్ కానీ అన్ని పార్కులు కూడా లాస్ట్ పార్కులు తాకట్టు పెట్టే పరిస్థితికి వెళ్ళిపోయాడు. జనాలు ఫిక్స్ అయిపోయారు, ఇంకా వేస్ట్ ఈ జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఆదరణ చూస్తుంటే మన వాళ్ళు పొత్తుల్లో మరి TDP వాళ్ళు కానీ జనసేన కానీ ఆదరణ చూస్తుంటే జనాలు కూడా చాలా బాగా ఆదరిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఫంక్షన్లు పెడుతున్నా, ప్రోగ్రాలు మీటింగ్లు పెడుతున్నా కూడా ఎవరు వెళ్ళట్లా, బస్సులు వేస్తున్నారు, అయ్యి వేస్తున్నారు, మద్యం వేస్తున్నారు, అయినా కానీ వచ్చేస్తున్నారు. ఇదెందుకురా బాబు ఇప్పుడు గెలిపించుకొని మా పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోయింది అని చెప్పి ఫిక్స్ అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మొద్దు, మాత్రం వేయొద్దు, మన పిల్లల భవిష్యత్తు పోద్ది, మనం బతకలేము. దయచేసి అర్థం చేసుకుని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నారు.